Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswara Rao and the clinic name is Neocare uh, Homeopathy.
శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సంవత్సర ఫలితాలు కాబట్టి మనం నాలుగు ప్రధాన గ్రహాలను మాత్రమే తీసుకొని ఈ విశ్లేషణ చేయడం జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా రాహు, కేతువు, అలాగే శని, గురువు. మరి కర్కాటక రాశి వారికి ఈ సంవత్సర ప్రారంభంలో తొమ్మిదవ స్థానంలో శని భగవానుడు సంచరిస్తూ ఉంటాడు. సంవత్సరం అంతా కూడా అదే ప్లేస్లో ఉండడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే విదేశ ప్రయాణాలు, దూర ప్రాంత ప్రయాణాలు చేద్దాం అనుకున్న వాళ్ళు కానీ, దూర ప్రాంతంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు దర్శిద్దాం అనుకున్న వాళ్ళకి ఇది చాలా గొప్ప అవకాశంగా మనం భావించవచ్చు. అటువంటి అవకాశం ఉన్నవాళ్ళు ఇప్పటి నుంచే ప్రయత్నం చేసుకుంటే కంపల్సరిగా మీ యొక్క ప్రయత్నం నెరవేరే అవకాశం ఉంటుంది. అలాగే ఆధ్యాత్మిక రంగంలో ప్రవేశిద్దాం అనుకున్న వాళ్ళు కూడా ఇది గ్రహస్థితి మాకు అనుకూలంగా ఇస్తూ ఉంటుంది. ఎక్కువగా సింగిల్గా జీవించాలని, ప్రశాంతంగా ఉండాలని శని మీకు తొమ్మిదో స్థానంలో చెప్తూ ఉంటాడు అన్నమాట. అయితే పదకొండో స్థానాన్ని వీక్షించడం వల్ల ఏంటంటే, అంటే పదకొండో స్థానాన్ని ఏ గ్రహం వీక్షించినా చూసినా కూడా మనకి ఏదో ఒక బెనిఫిట్ అన్నది, అంటే మనకి ఏదైతే కోరిక అది ఉంటుందో ఆ కోరిక తీరడానికి సహకరిస్తూ ఉంటాయి. అయితే ఎప్పుడన్నా శని భగవానుడు తన ఉన్న స్థానానికన్నా చూసే స్థానం మీద ఎక్కువ పవర్ కలిగి ఉంటాడు అన్నమాట. ఈ దృష్టి ప్రభావం వల్ల పదకొండో స్థాన ప్రభావం అంటే మీకు అది వృషభ రాశి అవటం వల్ల ఏదైనా ఒక స్థిరాస్తి మీ తండ్రి గారి ద్వారానో తాతగారి ద్వారానో లేదంటే ఏదైనా ఒక ఎండోమెంట్ గవర్నమెంట్ ద్వారా ఏదైనా కొంత స్థిరాస్తి, భూమి లేదా ధనం మీకు వారసత్వ సంపదగా రావడం జరుగుతూ ఉంది. అలాగే మీ కుటుంబ రహస్యాలు కొన్ని ఉంటాయి. అయితే నిగూఢంగా కొన్ని ఏదో మెడికల్ పరంగా కొన్ని రహస్యాలు, జ్యోతిష పరంగా కొన్ని వృత్తిపరమైన రహస్యాలు కూడా ఉంటాయి.
సో ఈ విధంగా ఏదో ఒక ఫ్యామిలీ సీక్రెట్ మీకు తెలుసుకోవడం ద్వారా దాని ద్వారా మీరు జీవనోపాధి సాగించడానికి కూడా అనుకూలంగా ఉన్నది. బట్ ఏదైనా ఈ రాశి వారికి పెద్దల అనుగ్రహంతో కొంత ఉపకారం, కొంత లాభం కలిగే అవకాశం ఉంది. అది దీర్ఘకాలంగా మీకు ఉపయోగపడుతూ ఉంటుంది. టెంపరీగా వచ్చింది కాకుండా దానితో మీకు ఎక్కువ రోజులు ఫలితం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మీ పెద్దవారు ఏదైనా ఒక రాజకీయ పదవో, ఒక ఎండోమెంట్ పదవో, వంశపారపర్యంగా ఏదైనా కొన్ని వృత్తులు ప్రధానంగా కొన్ని పదవులు ఉంటుంటాయి. అది ఎస్పెషల్లీ ఎండోమెంట్స్, దేవాదాయ ధర్మాదాయ శాఖ, చౌట్రీస్ వాటికి సంబంధించిన దాంట్లో మీకు ఆ వారసత్వ సంపదగా ఆ ఉద్యోగం లాంటిది కూడా మీకు వచ్చే అవకాశం ఉంది. లేదంటే మీ తండ్రి గారి ఉద్యోగం, తాతగారి ఉద్యోగం రావచ్చు. మొత్తం మీద ఈ బెనిఫిట్ అన్నది మీకు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. తద్వారా మీరు దాని ద్వారా మీరు జీవనోపాధికి వెళ్ళడానికి అది లాంగ్ టర్మ్ అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా మీకు శని భగవానుడు ఒక మంచి గిఫ్ట్ అన్నది ఈ సంవత్సరం ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత ఏంటంటే గురుగ్రహం. గురువు ఈ రాశి వారికి శుభుడు, భాగ్యాధిపతి. ఇదే రాశిలో ఉచ్చ పొందుతూ ఉంటాడు కాబట్టి ప్రస్తుతం జనవరి ఒకటో తారీఖు నుంచి జూన్ ఒకటో తారీఖు వరకు గురువు పన్నెండో స్థానంలో ఉంటాడు. ఈ గురువు పన్నెండో స్థానంలో ఉన్నప్పుడు తన కారకత్వాల్ని అమలు చేస్తూ ఉంటాడు. అంటే గురువు ధనకారకుడు, సంతానకారకుడు, విజ్ఞానకారకుడు, విద్యాకారకుడు. కాబట్టి జాతకుడు ఏదైనా తన విద్య, ఏదైనా కోర్సు, ఏదంటే ఒక ట్రైనింగు మధ్యలో ఆపివేసి ఉంటే తిరిగి దాన్ని కంప్లీట్ చేసుకోవచ్చు. ఏదైనా ఒక ఆధ్యాత్మిక విద్య లాంటిదో, పీజీ లాంటిదో, డాక్టరేట్ లాంటిదో ప్రవేశించి అది కంప్లీట్ చేసుకొని ఒక గౌరవ పట్ట, ఒక డబుల్ డిగ్రీ లాంటిది పొందే అవకాశం ఉంది. దాని తర్వాత ఏంటంటే మీరు ఏదన్నా కృత్రిమంగా కృత్రిమంగా అంటే వైద్య పద్ధతుల ద్వారా సంతానం కొరకు ప్రయత్నం చేసి విఫలమై ఉంటే ఈ సమయంలో మళ్ళా ఒకసారి తిరిగి తగు విధమైన వైద్య పరీక్షలు చేయించుకొని సంతానం కొరకు వెళ్తే సంతానం కలిగే అవకాశం ఉంటుంది. అలాగే కొత్తగా పెళ్ళైన దంపతులు సంతానం కొరకు ఎదురు చూస్తున్న వారికి కూడా ఇది హండ్రెడ్ పర్సెంట్ ఈ గురువు మీకు సంతాన యోగాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే కొంతవరకు ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ధనం ఖర్చు పెట్టడం, పుణ్యక్షేత్రాలు దర్శించడం, తల్లిదండ్రుల యొక్క కేర్ తీసుకోవడం, అలాగే రుణాలు ఏమైనా ఉంటే అవి తీర్చివేయడం, చాలా వరకు ఫ్రీ అవుతూ ఉంటారు అన్నమాట.
జూన్ ఒకటి నుంచి అక్టోబర్ ముప్పై వరకు సుమారుగా ఈ గురువు కర్కాటక రాశిలో ప్రవేశించి కర్కాటక రాశిలో సంచరించడం జరుగుతూ ఉంటుంది. ఒక విధంగా ఈ రాశి వారికి ఎప్పుడైతే గురువు రాశిలో ప్రవేశించాడో మీలో ఉన్నటువంటి విద్వత్తు, టాలెంటు అనూహ్యంగా పెరుగుతూ ఉంటుంది. కొత్తగా మీలో ఒక ఆకర్షణ, కాన్ఫిడెన్స్ పెరగడం వల్ల చాలా సమర్థవంతంగా ఏదైనా పదవి కానీ, పని కానీ, విద్య కానీ చేయగలుగుతూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా మంచి రెస్పెక్టు, గౌరవం అనేది పొందడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా మీలో ఆకర్షణ పెరగడం వల్ల మంచి అంటే వివాహ విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, పది మందికి సలహా విషయంలో అభివృద్ధి అది ఉంటుంది. అలాగే అక్టోబర్ ముప్పై తర్వాత గురువు ధనస్థానంలోకి ప్రవేశించడం వల్ల ఆర్థిక పరంగా కుటుంబ విషయాలు, ఆర్థిక విషయాలు చాలా అనుకూలంగా ఉంటాయి. మీ వాక్కు కూడా విలువది పెరిగి చాలా వరకు మీకు సంపూర్ణంగా గురుగ్రహ సహకారం లభిస్తూ ఉంటుంది. అయితే అష్టమంలో ఉన్నటువంటి రాహు కొన్ని నిందలు, అపవాదులు రావచ్చు. ఏదో ఒక బలహీనత మిమ్మల్ని పట్టి పీడిస్తూ ఉంటుంది. దాని నుంచి బయటపడే ప్రయత్నం చేయండి. చిన్న పొరపాటుకి పెద్ద మిస్టేక్ రావడం కానీ, ఎవరో చేసినటువంటి పొరపాటు తప్పులు మీ మీద రావడం కానీ జరిగే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి చరిత్ర ఉన్నటువంటి వ్యక్తులకు దూరంగా పెట్టడం మంచిది. మీకు ఎంత దగ్గర బంధువైనా, సొంత వాళ్ళైనా ఇటు ఏదైనా ఒక యాంటీ యాంగిల్లో అంటే ఏదన్నా చట్టానికి వ్యతిరేకంగా ఇతర కార్యకలాపాలు నడుస్తున్న వారికి హండ్రెడ్ పర్సెంట్ దూరం పెట్టడం మంచిది. లేదంటే వారు చేసిన తప్పు మీ మీద పడే అవకాశం ఉంది. ఈ విషయంలో హండ్రెడ్ పర్సెంట్ జాగ్రత్త పడడం మంచిది. ధనస్థానంలో కేతు ఉండడం వల్ల ఏంటంటే ఆదాయం కన్నా వ్యయం ఎక్కువ జరుగుతుంటుంది, అనవసర ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఈ రెండు అంటే రాహుకేతులను మాత్రం కంపల్సరీగా మీరు ప్రసన్నం చేసుకొని వాటికి పరిహారం చేసుకుంటే మరి గురువు శని గ్రహాలు మీకు చాలా వరకు అనుకూల ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. స్వస్తి. శ్రీమాత్రే నమః. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఈ పరిహారాల విషయంలో ప్రధానంగా ఏంటంటే రెండు ఆరు ఇరవై ఆరు కాబట్టి శని యొక్క ప్రభావం ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఎక్కువగా ఉండడం జరుగుతూ ఉంటుంది. సో దానివల్ల మరి రెండు చంద్రుడు, ఆరు శుక్రుడు కాబట్టి ఎక్కువగా ధన వ్యయం జరుగుతూ ఉంటుంది. ధనం నష్టపోవడం, మోసపోవడం ఇలాంటివి కూడా జరుగుతుంటాయి. కాబట్టి ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. యాజ్ టీజ్గానే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కూడా స్త్రీల యొక్క ఆధిపత్యం ఎక్కువగా ఉంటుంది.
సినిమా రంగం వారికి కొంత బెనిఫిట్, అనుకూలత ఈ సంవత్సరం మనం చూడవచ్చు. చాలా వరకు వాళ్ళకి బాగుంటుంది అన్నమాట. అయితే ఈ పరిహారాల విషయంలో ముఖ్యంగా మనం ప్రతి వీడియోలో మీకు ఈ గ్రహాలకు సంబంధించిన పరిహారాలు చేసుకోమని చెప్పడం జరిగింది కదా. ఈ రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ ప్రధానంగా శని గ్రహానికి రెమెడీ అయితే మాత్రం మీరు చదవగలిగితే మృత్యుంజయ మహామంత్రం వినగలిగితే చక్కగా శ్రద్ధగా విష్ణు సహస్రనామం వినడం వల్ల శని యొక్క ఫలితాలు కంప్లీట్గా జీరోకి రావడం జరుగుతుంది. అలాగే వీలైతే ఏదైనా ఒక శనివారం రోజు శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాల్లో శని భగవానుడికి తైలాభిషేకం చేయించుకోవడం, ఆ రోజంతా కూడా నియమంగా ఉండవలసి ఉంటుంది. ఎప్పుడైనా నవగ్రహాల్లో ఒక గ్రహానికి పూజా కార్యక్రమం చేస్తున్నప్పుడు ఆ ఒక్క గ్రహానికే మీరు పూజ చేసి మిగతా గ్రహాలని నవగ్రహాలని వదిలివేయడం జరుగుతుంటుంది. దానివల్ల మిగతా గ్రహాల యొక్క ఆగ్రహానికి గురవుతూ ఉంటారు. కంప్లీట్గా మీరు ఏ గ్రహానికి పూజ చేయించుకున్నా ఎక్కువగా శనికి చేయించుకుంటారు కాబట్టి ముందుగా నవగ్రహాలు తొమ్మిది గ్రహాలకి విధి విధానంగా పూజ చేయించి ఫైనల్గా శని భగవానుడికి తైలాభిషేకము ఇవన్నీ చేసిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి, మళ్ళా శని భగవాన్ ఏదైతే తైలాభిషేకం చేయించారో దాన్ని మళ్ళీ శుభ్రంగా వాటర్తో శుభ్రంగా కడిగేసి మళ్ళీ తొమ్మిది గ్రహాలకి పూజ చేయడం వల్లే సంపూర్ణంగా ఆ గ్రహాల ఫలితాలు మీకు వస్తాయి తప్ప ఏదో తూతు మంత్రంగా మీరు అక్కడ ఉన్నటువంటి ఒక కప్పుతో ఆయిలు శని భగవాన్ మీద పోసేయటం, కొన్ని నువ్వులు అక్కడ వేసేయడం, వాడి మీద ఇంకోటి పోయడం, ఈ విధంగా చేయడం వల్ల అయితే ఫలితం అయితే ఉండదు. జాగ్రత్తగా శ్రద్ధగా చేస్తేనే ఆ ఫలితం రావడం జరుగుతుంది. ఇది కంప్లీట్గా ప్రతి ఒక్కరూ గమనించవలసినటువంటి విషయం. ఈ విధంగా మీరు ఆ నవగ్రహాలను ఆరాధించడం వల్ల కంప్లీట్గా మీకు శనిగ్రహ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. ఇక రాహుగ్రహానికి మాత్రం కంప్లీట్గా మీరు మీ మీ ఆలోచనల నుంచి, వ్యసనాల నుంచి, క్యారెక్టర్ నుంచి బయటపడితేనే మీకు రాహు అనుకూలించడం జరుగుతూ ఉంటుంది. ఏమాత్రం ఇతరులను చూసి అసూయపడినా, వారి ఐశ్వర్యాన్ని చూసి మనకి ఇబ్బంది కలిగినా, పక్కవాడు అభివృద్ధి చూసి ఓర్వలేకపోయినా కంప్లీట్గా రాహు మిమ్మల్ని కాల్చివేయడం జరుగుతుంటుంది. అది ఒక పాము విషంలాగా మిమ్మల్ని దహించడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల మిమ్మల్ని మీరు సంస్కరించుకుంటూ పక్కవాడి గురించి పట్టించుకోకుండా ఒక నిజాయితీ అయిన మార్గంలో మీరు ఎదుగుతూ ఎటువంటి బలహీనతలకి వ్యసనాలకి లొంగకుండా ప్రభుత్వం ఇచ్చిన మనం ఎక్కడ ఉంటున్నామో అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి, ఆ దేశ ఆచారాలకి, మీ మతం యొక్క ఆచారాలకి రెగ్యులర్గా కట్టుబడడం వల్ల అలాగే స్వచ్ఛమైనటువంటి నిజాయితీ జీవితం గడపడం వల్ల రాహు మీకు అనుగ్రహించి చాలా ఉన్నత శిఖరాలకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అంటే రాహు ఇచ్చినటువంటి ఐశ్వర్యం ఏ గ్రహం కూడా మీకు ఇవ్వలేదు. అది ఎంత ఐశ్వర్యం ఇచ్చినా కూడా దాన్ని మీరు సద్వినియోగపరిచి సక్రమ మార్గంలో పెట్టుకుంటేనే అది నిలబడుతుంది. లేని పక్షంలో వివిధ మార్గాల ద్వారా సంపాదిస్తే చివరికి పట్టుబడ్డం, కుటుంబ సభ్యులచే యావగించుకోవడం, చివరి జీవితం జైల్లో గడపడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇది ఖచ్చితంగా గమనించండి. మరి కేతు గ్రహానికి మీరు ఎంత నిరాడంబరంగా ఉంటే అంత అనుకూలత వస్తుంది. ఎప్పుడూ నిరంతరం విఘ్నేశ్వరుని ఆరాధించడం, విష్ణు సహస్రనామాన్ని వినడం, సింపుల్ లైఫ్ మాట. బట్టల విషయంలో కానీ, చెప్పుల విషయంలో కానీ, వాహన విషయంలో కానీ ఎంత సింపుల్గా మీరు జీవన విధానాన్ని సాగిస్తే కేతుగ్రహం మీకు అంత ఐశ్వర్యాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇది కేతు సింపుల్గా అనుగ్రహిస్తూ ఉంటాడు అన్నమాట. గణపతికి గణపతి హోమం ద్వారా, నిరంతరం గరికతో అర్చన చేయించుకోవడం ద్వారా, కంప్లీట్గా చిన్నపిల్లల్ని మీరు స్వీట్స్ ఏదైనా వాళ్ళని సంతృప్తిపరిచినా కూడా కేతువు యొక్క అనుగ్రహం పొందుతూ ఉంటారు. ఇంకా the best remedy ఏంటంటే, మీరు ఏదైనా చుట్టుపక్కల పిల్లులు అయి ఉంటే మీరు పిల్లుల్ని పెంచుతున్న ఆ పిల్లులకి చక్కని పాలు పెట్టడం వల్ల కూడా కేతుగ్రహ అనుగ్రహం మీకు లభిస్తూ ఉంటుంది. ఇక గురుగ్రహ అనుగ్రహం అన్నది కంప్లీట్గా గురువుల్ని సేవించడం వల్ల, భగవద్గీత, రామాయణం, మహాభారతం లాంటి గ్రంథాలు చదవడం వల్ల, పురాణంలో ఉన్నటువంటి ఇతిహాసాలు చదవడం వల్ల వస్తూ ఉంటుంది. అలాగే ప్రముఖులు చెప్పినటువంటి ప్రవచనాలు వినడం ద్వారా కూడా గురుగ్రహ అనుగ్రహం మీకు లభించడం జరుగుతుంది. ఎవరైతే మీకు విద్య నేర్పారో ఆ విద్య నేర్పినటువంటి గురువుని ఆశ్రయించి ఆ గురువుకి లోటు లేకుండా చూడడం వల్ల కూడా గురుగ్రహ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. సమస్త నవగ్రహాల మీకు అనుకూలంగా ఉండాలంటే మీరు ఒక గోవుని పెంచడం వల్ల అయితేనే, గోవుకి సేవ చేయడం వల్ల అయితేనే వాటి యొక్క మొత్తం గ్రహాలు మీకు అనుకూలంగా సర్వదేవతలు అనుగ్రహం పొందుతారు. అంటే ఏదన్నా తూతు మంత్రంగా ఏదో గోశాలకు వెళ్ళి ఒక అరటిపండు పెట్టో లేదంటే కొన్ని అటుకులు పెట్టో అలా కాకుండా మీరు ఆ గోశాలలో ఉంటే కంప్లీట్గా మార్నింగ్ వెళ్ళి శుభ్రంగా ఆ గోశాలని క్లీన్ చేసి, అవసరమైతే గోవులకి స్నానం చేయించి వాటి యొక్క గంగడోలు అది వేసి కొద్దిగా ఆవులకి దోమలై కుట్టకుండా శుచిగా శుభ్రంగా ఉండడం వల్ల ఆవులకి ఒక శుభ్రంగా పెద్ద ఫ్యాన్ ఏర్పాటు చేయడం, అవి పడుకోవడానికి ఒక బెడ్లాగా ఏర్పాటు చేయడం. మొత్తం మీద ఏంటంటే మీరు మీ తల్లిగారిని ఏ విధంగా సేవిస్తారో, అంటే వాళ్ళు పెద్ద వయసులో ఉన్నప్పుడు ఏ విధంగా సేవిస్తారో అదేవిధంగా మీరు ఒక గోవుని సేవించడం వల్ల మొత్తం మీ కుటుంబం, మీ వంశం కూడా తరించే అవకాశం ఉంటుంది. బట్ ఈ చిన్న ప్రయత్నం మీరు చేసి చూడండి. అయితే చేసిన రోజు నుంచే ఫలితం అయితే ఎప్పుడు కూడా రాదు. మీ యొక్క కర్మ ఫలితం పూర్తిగా పోయిన తర్వాత మాత్రమే ఏ ఫలితం అన్నా మీకు రావడం జరుగుతుంది. కాబట్టి ముందుగా మన జాతకంలో మనం ఏ గ్రహం వల్ల ఇబ్బంది పడుతున్నాం, ఏ దోషం మనల్ని ఇబ్బంది పెడుతుంది, పితృదోషం ఉందా, మాతృదోషం ఉందా, ఆ దోషాన్ని గమనించి ఆ దోషాన్ని మనం పరిష్కరించుకుంటే ఇప్పుడు మనం చేస్తున్నటువంటి పుణ్యకర్మలు ఈ జన్మలోనే మనం అనుభవించడం జరుగుతూ ఉంటుంది. లేని పక్షంలో ఇవన్నీ కూడా వచ్చే జన్మకి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చే జన్మకైనా మంచి జీవనం గడిపే అవకాశం ఉంటుంది. స్వ